4వ తారీఖు రావాలని ఆహ్వానించడం కోసం వచ్చామండి. అందరూ కూడా జనవరి 4వ తారీఖు ఆదివారం అందరూ కూడా ఈ యొక్క రేపల్లెలో జరిగే సభకి అందరూ రండి. దానికోసం మనందరం కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం.
జై శ్రీరామ్, నమో వెంకటేశ. రేపల్లి మండలం రేపల్లి నెహ్రూ బొమ్మ సెంటర్లో హిందూ సమ్మేళన కార్యక్రమం జనవరి 4వ తారీఖున జరుగుతున్నది. కావున మన హిందూ బంధువులందరూ వచ్చి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. Old town Repalle old town దగ్గర నుంచి రేపల్లె ఓల్డ్ టౌన్లో నుంచి శోభాయాత్రగా రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న నెహ్రూ బొమ్మ దగ్గర వచ్చి అక్కడ ఈ సభను ఏర్పాటు చేశారు. కాబట్టి మన హిందూ బంధువులందరూ వచ్చి ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్, నమో వెంకటేశ్వర.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడా ఇప్పుడా అని ఎదురు చూస్తున్న హిందూ సమ్మేళన కార్యక్రమం రేపల్లె పట్టణంలో రైల్వే స్టేషన్ దగ్గర గల నెహ్రూ బొమ్మ సెంటర్లో గరికిపాటి నరసింహారావు గారు ప్రవచనకర్త, శతావధాని గారి కుమారుడు గరికిపాటి గురజాడ గారు మన రేపల్లె పట్టణం తొలిసారిగా విచ్చేస్తున్నారు. వారికి మన ఓల్డ్ టౌన్ అంకమ్మ చెట్టు దగ్గర నుంచి ఘన స్వాగతం పలికి అక్కడి నుంచి శోభాయాత్రగా మన నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన హిందూ సమ్మేళన వేదిక వద్దకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కుటుంబ సమేతంగా పాల్గొని ఈ యొక్క హిందూ సమ్మేళన సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పంక్తిరా.